కొమ్మకుళ్ళు రోగం ఇది. ఇప్పుడు ఈ నవంబరు డిసెంబర్ నెలల్లో బూడిద తెగులు కానీ, కాయకుళ్ళుడు, కాయమచ్చ, కొమ్మకుళ్ళుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కంపల్సరీ వస్తాయి, ప్రతి చేలో వస్తాయి. మీరు దీనికి మన కంపెనీలో బీటీ స్పెషల్ డోస్ ఉంది, దాంతోపాటు ఫ్లేమ్ కలిపి కొట్టుకోవాలి. ఇప్పుడు వీళ్ళు బీటీ స్పెషల్ డోస్ ఇప్పుడు దాకా కొట్టలేదు ఈ పొలంలో. వీళ్ళు కొట్టింది ఓన్లీ oils, ఫినిష్ పటాస్ రిఫార్మ్ కొట్టారు. తోట చూడబోతే బాగానే ఉంది, ఎక్కడ రోగం లేదు. ఇది ఎక్కడన్నా ఒకటి కనబడుతున్నాయి ఈ కొమ్మకుళ్ళుడు. దీనికి బీటీ స్పెషల్ ఆ డోస్ కొట్టుకోవాలి విత్ ఫ్లేమ్. తర్వాత 4 రోజులు ఆగిన తర్వాత thegullu మందు 10x power all clear కొట్టుకోవాలి. అప్పుడు ఇది కంట్రోల్లోకి వస్తుంది. ప్రతి రైతు కూడా ఇది మీరు పాటించాలి. ఒకవేళ ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఇది ఈ వీడియో చూసైనా మీరు అర్థం చేసుకోవాలి.